నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
క్రైస్తవ జీవితం మిగిలినటువంటి మత విశ్వాసాల కంటే చాలా భిన్నమైనటువంటిది. క్రైస్తవ విశ్వాసము కేవలం కొన్ని ఆజ్ఞలను ఆధారంగా చేసుకుని కొన్ని నియమాలని నిష్టలని అనుసరిస్తూ కొలవడం, ప్రేమించడం అటువంటివి కాదు. క్రైస్తవ విశ్వాసానికి ఒక ముఖ్యమైనటువంటి మూల స్తంభము ఏమిటి అంటే, ఒక వ్యక్తి యేసు ప్రభునందు విశ్వాసము ఉంచిన తర్వాత, యేసు ప్రభు మీద విశ్వాసము ఉంచిన తర్వాత, యేసు ప్రభులో విశ్వాసము ఉంచిన తర్వాత ఆ వ్యక్తిని దేవుడు పరిశుద్ధాత్మ అను వరముతో నింపతాడు. పరిశుద్ధాత్మ అనే వరము ఆ వ్యక్తికి ఇస్తాడు. ఈ పరిశుద్ధాత్మను కలిగి ఉండడము అనేటటువంటిది క్రైస్తవ విశ్వాసాన్ని మిగిలినటువంటి మత విశ్వాసాలకి ప్రత్యేక భిన్నమైనటువంటి దానిగా నిలబెడుతుంది. ఈ పరిశుద్ధాత్మ అనేటటువంటి వరము, పరిశుద్ధాత్మ నాలో కానీ నివసించకపోతే నేను క్రైస్తవుణ్ణి కాదు. నాలో ఖచ్చితంగా నిశ్చయంగా పరిశుద్ధాత్మ నివసిస్తూ ఉండాల, అప్పుడు మాత్రమే నేను క్రైస్తవుణ్ణి. నాలో పరిశుద్ధాత్మ జీవిస్తూ ఉన్నాడు అనేటటువంటి విషయము నువ్వు యేసు ప్రభునందు రక్షణలోనికి వచ్చిన తర్వాత నీకు వెంటనే డ్రమటిక్గా రివీల్ కాకపోయినా కాలక్రమేణా నువ్వు నీలో పరిశుద్ధాత్మ నివసిస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు అనేటటువంటిది నువ్వు క్రమేపీ తెలుసుకుంటావు, నేర్చుకుంటావు. కొంతమంది తక్కువ కాలంలో తెలుసుకుంటారు, కొంతమంది ఏమండి డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఆ విధంగా ఆ సమయం వచ్చేటప్పటికి వాళ్ళు తెలుసుకుంటారు. But anyway you will get to know that Holy Spirit is living in you. This is the distinctive mark of a Christian, having Holy Spirit అనేటటువంటి. ఇదే మాటని అపోస్తలైనటువంటి పౌలు రోమీయులకి రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో రాస్తాడు. దానికి ముందు నేను ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను మీకు చూపిస్తా. అది ఏమిటి అంటే, అపోస్తలుల కార్యములో ఒకటవ అధ్యాయంలో యేసు ప్రభు యొక్క శిష్యులు, అపోస్తలులు, ఆయన శిష్యులు ఆయన్ని ఆయనతో సంభాషిస్తూ ఉన్నారు. ఆయన ఆరోహణి కా కాకముందు, ఆరోహణ అంటే భూమి మీద నుంచి ఆయన ఆరోహణై తండ్రి దగ్గరికి చేరకముందు, ఆయన పైకి పోకముందు ఆయన వాళ్ళతో ముచ్చటిస్తూ ఒక మాట అన్నాడు. అది ఏమిటి అంటే అండి, అపోస్తలుల కార్యంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక యెరూషలేములోను యూదయ సమరయ దేశములయందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను అని చెప్పి రాయబడింది. ఒక అద్భుతమైనటువంటి సన్నివేశము అక్కడ జరుగుతూ ఉంది. యేసు ప్రభు శిష్యులతోటి అన్నటువంటి మాట ఏమిటి అంటే, మీరు పరిశుద్ధాత్మను పొందినప్పుడు శక్తిని పొందెదరు, మీ మీదికి వచ్చినప్పుడు ఆయన అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు శక్తిని పొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందును భూమి నాకు సాక్షులయ్యుందురని చెప్పి రాయబడింది. నేను ఇక్కడ కేవలము క్రైస్తవ విశ్వాస జీవితంలో క్రైస్తవులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళకి పరిశుద్ధాత్మ ఏమి చేస్తాడో అంతవరకు మాత్రమే నేను పరిమితం చేసుకుంటానండి. దేవుడు ఎప్పుడు పంపించాడు, దానికి ముందు ప్రవచనాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను మాట్లాడబోవడం లేదు. కానీ ఒక్క విషయము స్పష్టంగా దేవుడు చెప్తూ ఉన్నాడు. అది ఏమిటి అంటే, మీరు పరిశుద్ధాత్మని పొందినప్పుడు మీరు శక్తి నొందెదరు అని చెప్పి రాయబడింది. ఈ శక్తి ఏమిటి, ఎవరికి ఇవ్వబడుతుంది, ఇది ఎందుకు అవసరము అనేటటువంటిది మాత్రమే ఈనాడు విశ్వాసులు ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిలో ఏ విధంగా కొనసాగాల అనేటటువంటి దాని గురించి నేను మాట్లాడతానండి. ఇక్కడ పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక అని చెప్పి రాయబడింది. వీళ్ళు యేసు ప్రభు యొక్క శిష్యులు. మూడున్నర సంవత్సరాల పాటు యేసు ప్రభుతోటి కలిసి నడిచారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు విన్నారు. ఆయన ఆయనతో కలిసి భోజనం చేశారు, ఆయనతో కలిసి ప్రయాణం చేశారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు ఉండేటటువంటి వాళ్ళు, ప్రతి విషయము మాట్లాడినటువంటి మాట, ఆయన చెప్పినటువంటి మాటలు అంతా కూడా తెలుసు. యేసు ప్రభుని గురించి చెప్పమంటే వాళ్ళు దాదాపుగా అన్ని విషయాలు చెప్పేస్తారు. మూడున్నర సంవత్సరాల సహవాసం అండి. యేసు ప్రభు చెప్పిందంతా కూడా విన్నారు. బోధ ఏంటో తెలుసు, ఆజ్ఞలు ఏంటో తెలుసు, దేవుని గురించి అన్నీ కూడా వీళ్ళకి తెలుసండి. అయితే ఇంత సమాచారము, ఇంత ఇన్ఫర్మేషను వీళ్ళ దగ్గర ఉండి కూడా వీళ్ళకి, ఈ అపోస్తలులకి ప్రత్యేకంగా యేసు ప్రభువు పరిశుద్ధాత్మని దేవుడి దగ్గర నుంచి పంపించవలసినటువంటి అవసరము ఎందుకు వచ్చింది, కారణము ఏమిటి అంటే, దానికి కారణము ఏమిటి అంటే, ఆ పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిలో నివాసము కానీ చెయ్యకపోతే, ఆయన కానీ లేకపోతే ఆ వ్యక్తి యేసు ప్రభుకి సాక్షిగా ఉండలేడు. ఆ ధైర్యము, ఆ విశ్వాసము, ఆ ఆ పవర్ అనేటటువంటిది ఆ వ్యక్తిలో ఉండదు పరిశుద్ధాత్మ లేకపోతే. సమాచారం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, దేవుని గురించినటువంటి జ్ఞానం ఉంటుంది, దేవుని గురించినటువంటి సమాచారం ఉంటుంది, యేసు ప్రభువుని గురించినటువంటి సమాచారం ఉంటుంది, యేసు ప్రభు చరిత్రను గురించి, ఇశ్రాయేలు చరిత్రను గురించి, దైవ జ్ఞానమును గురించి సమాచారం అంతా కూడా ఉంటుందండి. కానీ ఆ సమాచారం అనేటటువంటిది ఆ వ్యక్తిని యేసు ప్రభువుకి ఒక బలమైనటువంటి సాక్షిగా నిలబెట్టేటటువంటి శక్తి ఆ సమాచారానికి ఉండదు, ఆ ఇన్ఫర్మేషన్కు ఉండదు. అది యేసు ప్రభుకి తెలుసు కాబట్టే వాళ్ళని లోపల నుంచి ప్రేరేపించేటటువంటి, పురికొల్పేటటువంటి, ధైర్యం ఇచ్చేటటువంటి, విశ్వాసం ఇచ్చేటటువంటి ఇంకొకటి కావాలి అని యేసు ప్రభుకి తెలుసు కాబట్టి ఆయన ఏమంటాడంటే, పైనుంచి ఆత్మ కుమ్మరింపబడినప్పుడు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఆ పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడినప్పుడు, ఆ పరిశుద్ధాత్మ చేత పురికొల్పబడినప్పుడు, ఆ పరిశుద్ధాత్మ ధైర్యము విశ్వాసం ఇచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చేటటువంటి సాక్ష్యము కేవలము సమాచారము తెలుసు కాబట్టి ఇచ్చేటటువంటి సాక్ష్యానికి భిన్నంగా ఉంటుంది. దాని తీరే వేరుగా ఉంటుందండి, దాని తీరే వేరుగా ఉంటుంది. ఎందుకంటే లోపల నుంచి, ఆ అంతరంగంలో నుంచి, ఆ హృదయంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తికి ధైర్యాన్ని, బలాన్ని, జ్ఞానాన్ని అను ఇస్తూ ఆ వ్యక్తిని బలపరుస్తూ ఉంటాడు. ఈ క్రియ అనేటటువంటిది హృదయ అంతరంగంలో, ఆత్మలో జరిగేటటువంటి పని అండి. ఆ పరిశుద్ధాత్మ కానీ లేకపోతే ఒక వ్యక్తి యేసు ప్రభుకి సాక్షిగా నిలబడలేడు, యేసు ప్రభు క్రియలు చేయలేడు. యేసు ప్రభు సువార్తని ప్రకటించడం అంటే చాలామంది ప్రకటిస్తారు. ఏముందండి, బైబిల్ గురించినటువంటి సమాచారం తెలుసుకొని, బైబిల్ గురించినటువంటి ఉపమానాలు నేర్చుకుని, బైబిల్ గురించి యేసు ప్రభుని గురించి సమాచారాన్ని నేర్చుకుని ఎవరైనా చెప్పచ్చు. దాంట్లో పెద్ద కష్టమైనటువంటి పని ఏమీ లేదు. కానీ what is missing అనేటటువంటిది ఏమిటి అంటే, అంతరంగములో నుంచి పరిశుద్ధాత్మ పురికొల్పడం అనేటటువంటిది, ఆయన ఇచ్చేటటువంటి శక్తి అనేటటువంటిది బయటికి రాదు, ఉండదు. అదే డిఫరెన్స్. మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభుతో బ్రతికారు. ప్రతి మాట తెలుసు, ప్రతి సంఘటన తెలుసు, అన్నీ విన్నారు. కానీ శక్తి అనేటటువంటిది లేదు. ఆ పరిశుద్ధాత్మ శక్తి వాళ్ళలోకి వచ్చినప్పుడు జరిగేటటువంటిది ఏమిటి అంటే, దేవుణ్ణి, యేసు క్రీస్తుని చాలా రియలిస్టిక్గా, వాస్తవంతో, సత్యంతో వాళ్ళకి బయలుపరుస్తాడండి పరిశుద్ధాత్మ. ఆయన ఆ సత్యాన్ని మనము, ఆ యేసు ప్రభు దేవుడు, రక్షకుడు, విమోచకుడు అనేటటువంటి సత్యాన్ని మన అనుభవంలోనికి తీసుకొని వస్తాడు పరిశుద్ధాత్మ. లేకపోతే సమాచారమే అది. That is only information. Jesus Christ is a good man, Jesus Christ is a great moral teacher, Jesus Christ is maybe is a God, ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ When you receive Holy Spirit, he makes this fact a reality inside you. నీ లోపల అంతరంగంలో ఆ పరిశుద్ధాత్మ ఆ సమాచారము నువ్వు అనుభవించేటట్లు, నువ్వు తెలుసుకునేటట్లు నీ యొక్క మనసు యొక్క కళ్ళు విప్పబడతాయి, నీ అంతరంగంలో కళ్ళు తెరవబడతాయి, నువ్వు తెలుసుకుంటావు. అప్పుడు నీకు శక్తి వస్తుంది. ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి, పరిశుద్ధాత్మ లేకుండా ఎవడు క్రైస్తవుడు కాలేడు. రోమీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు ఒక బ్లాక్ అండ్ వైట్లో ఒక స్టేట్మెంట్ చేస్తాడండి. అది ఏమిటి అంటే, క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ లేని ఎడల వాడు ఆయన వాడు కాదు. చూపిస్తానండి. క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ లేని ఎడల వాడు ఆయన వాడు కాదు. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం అండి. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము కలవారే గాని శరీర స్వభావము కలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. ఇందులో ఈ స్టేట్మెంట్లో ఎవడైనా క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ కానీ లేకుండా ఉంటే వాడు ఆయన వాడు కాదు. It's a black and white statement. ఇది అది దానికి అటు ఇటుగా బార్గెయిన్ చేసేటటువంటి సిచ్యుయేషన్ ఏమీ లేదు. నాన్ నెగోషియబుల్ స్టేట్మెంట్ అది. పరిశుద్ధాత్మ ఉందా? నువ్వు కలిగి ఉన్నావా లేదా? నువ్వు పరిశుద్ధాత్మ కలిగి ఉంటే నువ్వు క్రీస్తు వాడివి. నువ్వు పరిశుద్ధాత్మ లేకపోతే నువ్వు క్రీస్తు వాడివి కాదు. డిస్పైట్ your profession, నీవు నేను క్రైస్తవుని క్రైస్తవుని నువ్వు చెప్పుకుంటూ ఉండొచ్చు గాక, unless you have the Holy Spirit in you and he is giving witness in your heart that you are a child of God. ఇది చాలా కామన్ అండి ప్రతి వ్యక్తికి కూడా. నువ్వు దేవుని యొక్క కుమారుడివి, దేవుని యొక్క కుమార్తెవి అనేటటువంటి ఈ సాక్ష్యము పరిశుద్ధాత్మ నీలో ఇస్తూ ఉంటాడు యేసు ప్రభువుని గురించి. అది పరిశుద్ధాత్మ క్రీస్తుని గురించి ఇచ్చేటటువంటి సాక్ష్యం. అది అది క్రైస్తవుడు అనబడినటువంటి వాడిలో, యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి వాడిలో ఆ సాక్ష్యము లోపల ఉంటుంది, అది కడుపులో ఉంటుంది, అది మనసులో ఉంటుంది. అది దాన్ని నేను ఫ్యాబ్రికేట్ చేయలేను, దాన్ని నేను మ్యానుఫ్యాక్చర్ చేయలేను. మాటలతోటి, సమాచారంతో, ఇన్ఫర్మేషన్ తోటి I cannot become. నేను థియాలజీ నేర్చుకున్నంత మాత్రాన, దైవ జ్ఞానాన్ని గురించి, దైవ జ్ఞాన శాస్త్రాన్ని గురించి విస్తారంగా చదివినంత మాత్రాన నేను పరిశుద్ధాత్మని కలిగి ఉన్నాను అని దాని యొక్క అర్థం కాదు. ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే, to make it, you must be born again. నువ్వు ఆత్మ ద్వారా తిరిగి జన్మించాల, పరిశుద్ధాత్మ ద్వారా తిరిగి జన్మించాల. ఇది జరిగినప్పుడు నీకు ఆ పరిశుద్ధాత్మ అనుభవంలోనికి వస్తాడు. ఇక్కడ ఏం చెప్తున్నంటే దేవుడు ఏమో, యేసు ప్రభు ఏమంటే, మీరు పైనుంచి ఆత్మను పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మను మీరు పొందుకున్నప్పుడు మీరు శక్తి కలిగినటువంటి వారు అవుతారు. అప్పుడు మీరు నాకు సాక్షులుగా నిలబడతారు. మీ యొక్క సాక్ష్యము కేవలము ఇదిగో మీ యొక్క గల్లీలో కాకుండా, లేదంటే మీ యొక్క మందిరంలో కాకుండా, ఇక్కడ కాకుండా అన్ని దగ్గరలకి వ్యాపిస్తుంది. వాళ్ళకి ఆయన ఏం చెప్పాడు? అపోస్తలుకి చెప్పినటువంటి మాట ఏమిటి? యెరూషలేము, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు.
ఇంత పరిచర్య చేయాలి, ఈ విధంగా దేవుని యేసు ప్రభుని గురించి ప్రకటించాలి అంటే నీకు కావలసినటువంటిది ఏంటి అంటే ఆ పరిశుద్ధాత్మ యొక్క అనుభవము అనేటటువంటిది నువ్వు పొందుకొని ఉండాలి. A key element in Christian faith. అందుకనే అపోస్తలుల కార్యంలో నీకు ఒక అధ్యాయం తర్వాత ఇంకొక అధ్యాయము అన్ని దాదాపుగా చాలా దగ్గరలో ఒక ముఖ్యమైనటువంటి విషయం లూకా రాస్తాడు. అది ఏమిటి అంటే పరిశుద్ధాత్మను వారు పొందుకొనిరి. ఈ రెండో అధ్యాయంలో వాళ్ళు అక్కడ రాయబడింది. ఏమని చెప్పి రాయబడింది చూడండి. అపోస్తల కార్యంలో రెండో అధ్యాయంలో ఏమని చెప్పి రాయబడింది? పెంతుకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూర్చుని ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆ కాలమున ఆకాశం క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండిరి. అది అయిపోయిన తర్వాత ఇంకొక విషయం చదువుతానండి చూడండి. అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక. చెవి యొగ్గి నా మాటలు వినుడి. మీరు ఊహించినట్లు మీరు వీరు మత్తులు కారు, ప్రొద్దుపొడిచి జామైన్ను కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినముల్లో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మని కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. పైన ఆకాశమందు మహత్కార్యములు, క్రింద భూమి మీద సూచక్రియలు, రక్తమును అగ్నిని పొగను ఆవిరిని కలుగజేసెదను అని చెప్పి ఆయన అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడతాడు. చూడండి, ఆ పరిశుద్ధాత్మ ఆ సమయంలో వాళ్ళ మీదకి ఆయన దిగి వచ్చినప్పుడు కొన్ని బహిరంగంగా అందరూ చూసేటట్టు, వినేటట్టు, కనబడేటట్టు ఒక కార్యం దేవుడు చేశాడు. ఏంటి అది? బలమైనటువంటి గాలి, పెద్ద శబ్దము, ఆ తర్వాత అపోస్తల మీద అగ్ని జ్వాలలు వాళ్ళ తలల మీద నిలబడ్డము వాళ్ళు చూశారు. ఎక్స్టర్నల్గా ఇవన్నీ కూడా కనిపించినాయండి. కానీ కొన్నిసార్లు పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఇటువంటి ఎక్స్టర్నల్స్ లేకుండా, బహిరంగమైనటువంటి సూచనలు లేకుండా పరిశుద్ధాత్మ నిశ్శబ్దంగా నీ హృదయంలోనికి వచ్చి ఆయన నీలో నివాసం చేయవచ్చు. కానీ ఏది జరిగినా, అది జరిగినా, ఇది జరిగినా ఒక నిశ్చయమైనటువంటిది, ఒక ఖచ్చితమైనటువంటిది ఏమిటి అంటే, పరిశుద్ధాత్మ నీలోనికి వచ్చినప్పుడు నీ జీవితంలో చాలా గొప్ప గొప్ప మార్పులు నీ హృదయ అంతరంగంలో జరుగుతాయి. నువ్వు తెలుసుకుంటావు అంతే, నీకు బోధపడుతుంది, నీకు అర్థమవుతుంది. Something has happened to me, I am being changed. I don't know why I do this. I don't know why I want to read the word of God. I don't know why I feel like praying. I don't know why I feel like praising God. I don't know why I love Jesus Christ. I don't know why I love that guy. నన్ను తిట్టేటటువంటి వాడిని ఎందుకు నేను ప్రేమిస్తున్నానో, వాడి కోసం ఎందుకు ప్రార్థన చేయాలని నాకు అనిపిస్తుందో నాకు ఎందుకో తెలీదు. ఇవన్నీ కూడా నీకు చోటు చేసుకుంటాయి. Then you feel like praying for helpless people, sick people. ఇటువంటివన్నీ కూడా నీకు కలుగుతాయి. నీ మీద అగ్ని దిగి రావచ్చు, అద్భుతంతో డ్రామాటిక్గా గొప్పగా చేయొచ్చు, లేదంటే సైలెంట్గా పరిశుద్ధాత్మ నీలో వచ్చి నివాసం చేయొచ్చు. ఏ విధంగా జరిగినా కూడా చేంజ్ is a must. శక్తి వస్తుంది నీకు, నీ అంతరంగంలో నువ్వు శక్తి కలిగినటువంటి. అన్నిటికంటే ముఖ్యంగా you become very bold when it comes to giving witness to Jesus Christ. నువ్వు చాలా బలం కలిగి బోల్డ్గా యేసు ప్రభువుని గురించి చెప్పేటటువంటి శక్తి, బలము, ధైర్యము నీకు పరిశుద్ధాత్మ ఇస్తాడు. Not because you have read theology, not because you have attended a very good Bible college, not because you have attended a seminary. It is because God the Holy Spirit is working in you. He is prompting you. He is giving you courage. He is giving you boldness. He is giving you wisdom. So ఇది ప్రతి క్రైస్తవుడి యొక్క అనుభవము అయి ఉండాలి. అన్నిసార్లు కరెక్ట్గా ఇదే నమూనాలో పరిశుద్ధాత్మ అంటే ఈ మోడల్లోనే, ఈ టెంప్లెట్లోనే దేవుడు నీకు పరిశుద్ధాత్మ ఇస్తాడని చెప్పి నేను చెప్పడం లేదు. వాళ్ళ మీదకి ఏం జరిగిందంటే, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఫస్ట్ టైం దేవుడు ఒక గొప్ప ప్రామిస్ని, పాత నిబంధనలో రాయబడినటువంటి ఒక గొప్ప ప్రామిస్ని దేవుడు ఆ సమయంలో నెరవేరుస్తున్నాడు. అది ఏమిటి? యోవేలు గ్రంథంలో రాయబడినటువంటి మాట, యెషయా గ్రంథంలో రాయబడినటువంటి మాట, ప్రవక్తలో రాయబడినటువంటి మాట, ఆ పరిశుద్ధాత్మను ఇవ్వడం అనేటటువంటి ఆయన నెరవేరుస్తున్నాడు. సో చాలా గొప్పగా జరిగింది అది. కానీ సమరయ సంఘంలో యోహాను పేతురు పోయి చేతులు ఉంచినప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మ పొందుకున్నారు. ఈ డ్రమటిక్గా అగ్ని రావడం అనేటటువంటిది అక్కడ లేదు. కొర్నేలి యొక్క ఇంటిలో అపోస్తలుడైనటువంటి పేతురు సువార్తను ప్రకటించేటప్పుడు పరిశుద్ధాత్మ వచ్చాడు. వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా భాషల్లో మాట్లాడుతూ బయటపడ్డారు, పరిశుద్ధాత్మ వచ్చాడు. ఇట్లా జరగచ్చు, అట్లా జరగచ్చు, కానీ అగ్ని వచ్చినట్టు లేదు. కానీ అగ్ని కూడా రావచ్చు. It is God's will.
నీకు ఎటువంటి అభిషేకం ఇస్తున్నాడు? నువ్వు కోరుకోవాల్సినటువంటిది, నువ్వు ఆశపడవలసినటువంటిది. You may be ఒక ఒక సాధారణమైనటువంటి బిలీవర్ అయి ఉండొచ్చు. నీలో ఒక రకమైనటువంటి ఆశ, ఒక రకమైనటువంటి కోరిక, వాంఛ, ఒక తృష్ణ ఒకటి నీలో ఉండొచ్చు. దీనికంటే ఇంకా ఎక్కువగా, దీనికంటే ఇంకా ఎక్కువగా దేవుని సన్నిధిలోనికి నేను రావాలి, దేవుణ్ణి నేను తెలుసుకోవాలి, దేవుడికి సమీపంగా రావాలి. I want that power that God has given to his apostles, his disciples అనేటటువంటిది అది నువ్వు కోరుకుంటూ ఉంటే you need to have that anointing of the Holy Spirit. You may call it a second time, I don't know. You may call it a third time, I don't know. God can give Holy Spirit not once, not two times, not three times. చూడండి, అపోస్తలులు పెంతుకోస్తు దినం నాడు పరిశుద్ధాత్మని పొందుకున్నారు కదా అండి. అగ్నితోటి గాలితో చాలా గొప్పగా జరిగింది. కానీ ఇదే అపోస్తలు మళ్ళీ ఇంకొకసారి అపోస్తల కార్యంలో నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పైలో వాళ్ళందరూ దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభువా, ఈ సమయంలో నీ సేవకుల సువార్తను గురించి ధైర్యంతో ప్రకటించుటకు సహాయం దయచేయము. ఇప్పుడు నీ చేతిని చాచి నీ పరిశుద్ధ సేవకుడైనటువంటి యేసు ప్రభు ద్వారా నువ్వు స్వస్థతలు చేయము, సూచక్రియలు మహత్కార్యములు చేయము అని చెప్పి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రదేశమంతా కంపించింది. వాళ్ళంతా పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఈ ఎన్నోసారండి ఇది. నువ్వు ఎందుకు లిమిట్ పెడతావు? దేవుడు ఎన్నిసార్లు నీకు పరిశుద్ధాత్మ ఇస్తాడో వన్ టైం ఈవెంట్ అని చెప్పి చెప్పేదానికి నీకేదైనా అక్కడ ఉందా? గ్యారంటీ ఉందా? ఫస్ట్ అయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను పరిశుద్ధాత్మ ఇస్తాడు. మనం చెప్పుకునేటటువంటిది అదే. దేవుడు నిన్ను ఖచ్చితంగా పరిశుద్ధాత్మతో నింపుతాడు. అది part of the gospel, that is the part and parcel of the gospel. నింపుతాడు. దాని తర్వాత you can pursue it further, you can go to a higher level of experiencing the Holy Spirit, experiencing God. ఆ పవర్ని నువ్వు ఎంజాయ్ చేయి, దేవుడు నీకు ఇస్తాడు. ఏమండి, అది నీ చేతుల్లో ఉంది. తప్పగా బతకచ్చు. క్రైస్తవునని ఏ పా ఏ శక్తి లేకుండా మామూలుగా చర్చికి పోవడం ఉంటుంది, చర్చి నుంచి రావడం ఉంటుంది, కానుకలు వేయడం ఉంటుంది, చర్చి నుంచి వెనక్కి రావడం ఉంటుంది. ఆదివారం నాడు చర్చ్ అటెండెన్స్ ఉంటుంది, బాప్తిజం ఉంటుంది, కమ్యూనియన్ ఉంటుంది, పండుగలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈస్టర్ ఉంటుంది, క్రిస్మస్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. పెళ్ళిళ్ళు చర్చిలో జరుగుతాయి, ఫ్యూనరల్స్ సెమెట్రీలో జరుగుతాయి, పాస్టర్ గారు వస్తారు, వివాహాలు జరిగేటప్పుడు ప్రార్థనలు చేస్తారు, ఆ తర్వాత ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ అది మాత్రమే క్రైస్తవ విశ్వాసము కాదు. దీనికంటే ఇంకా గొప్ప శక్తి కలిగినటువంటి విశ్వాసము దేవుడు తన బిడ్డలకి ఇచ్చేదానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నువ్వు దీనితో సాటిస్ఫై ఉంటే అక్కడితోటే ఎండ్ అవుతావు. నువ్వు ఖచ్చితంగా హెవెన్కి పోతావు, నో ప్రాబ్లం.
ఖచ్చితంగా హెవెన్కి పోతావు. యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచావు, పాపాలను ఒప్పుకున్నావు, ఓకే, కమ్యూనియన్ తీసుకుంటున్నావు, ఓకే, పాపం లేదు అక్కడ వరకు. కానీ but if you desire more and you desire God more, you want the power of the Holy Ghost in your life, you have to come and seek him. Seek the Holy Spirit. పరిశుద్ధాత్మ కోసం ఆశించు, ఆయన యొక్క అభిషేకం కోసం అడుగు. There is ఖచ్చితంగా నిశ్చయంగా పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారు, పరిశుద్ధాత్మ చేత ఆ అభిషేకం లేనటువంటి వారికి వీరికి మధ్య ఖచ్చితంగా తేడా ఉందండి. మీకు తెలిసిపోతుంది అది అంతే. దానికి పెద్ద వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. You know it by in your heart. వాళ్ళ జీవితము, వాళ్ళ మాటలు, ఇవన్నీ కూడా మీకు తెలిసిపోతాయి. సర్మన్ ఆన్ the mount నేను ఆధారంగా చేసుకుని నేను క్రైస్తవ జీవితాన్ని బ్రతకలేనండి. It's impossible to live that kind of life without the Holy Spirit. కొండ మీద ప్రసంగం ప్రకారము జీవించాలి అనుకుంటే పరిశుద్ధాత్మ లేకుండా జీవించలేవు. That sermon is not meant for pagans, it's meant for disciples. ఇవన్నీ కూడా ఈ శక్తి కలిగినటువంటి జీవితం అనేటటువంటిది పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ జీవితం నీకు లభ్యమవుతుంది. ఇక పరిశుద్ధాత్మని గురించి మాట్లాడుకుని చాలా విషయాలు చెప్పుకోవచ్చు, బట్ ఈ దినమున ఇక్కడికి మనము ఆపేసుకుంటాం. నువ్వు పరిశుద్ధాత్మని కోరుకో, పరిశుద్ధాత్మ కోసం ప్రార్థన చేయి, పరిశుద్ధాత్మ అభిషేకం కోసం కోరుకో. నువ్వు విశ్వాసంలో ఉన్నావు కరెక్టే, యేసు ప్రభులో బాప్తిసం తీసుకున్నావు కరెక్టే, చర్చికి పోతున్నావు కరెక్టే, but still if you want more, you seek the anointing of the Holy Ghost. God bless you. నాతో నువ్వు ఏకీభవించి నేను ప్రార్థన చేయబోతున్నాను. If you are desiring Holy Spirit, please join with me in asking for Holy Spirit. పరిశుద్ధమైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీ దగ్గరకు వచ్చినాం. ఈ సమయమున తండ్రి, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము కావాలి అని ఆశపడేటటువంటి ప్రతి కుమారుణ్ణి కుమార్తెని ప్రార్థించగా ఆ బిడ్డల మీద నీ యొక్క ఆత్మని కుమ్మరించుము దేవా, కుమ్మరించుము దేవా, కుమ్మరించుము దేవా. తల మొదలుకుని అరికాలు వరకు అగ్నివలే అగ్నివలే నీ యొక్క పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము ఈ నీ బిడ్డలకి అనుగ్రహించమని యేసు నామంలో నిన్ను అడుగుచున్నాను. నింపుము దేవా, నింపుము దేవా. తండ్రి, ఆశపడుచున్నటువంటి ప్రతి బిడ్డ నాయన, ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తె నింపు తండ్రి, పరిశుద్ధాత్మతో నింపు తండ్రి. అంత్య దినముల యందు అందరి జనముల మీద నీ ఆత్మని కుమ్మరిస్తానని చెప్పి నువ్వు వాగ్దానం చేసావు తండ్రి. నా తండ్రి నాయన, ఇదిగో ఈ సమయంలో ప్రభా, ఈ నీ కుమారులు నీ కుమార్తెలు నన్ను పరిశుద్ధాత్మ అభిషేకం నాకు అనుగ్రహించు, పరిశుద్ధాత్మ శక్తిని నాకు అనుగ్రహించు, ఆ బలము నాకు అనుగ్రహించు, నేను నీకు సమీపంగా వచ్చేదానికి నాకు సహాయం చేయి దయచేయి దేవా అని చెప్పి ప్రార్థన చేయించినటువంటి ప్రతి కుమారుని కుమార్తెని ఈ దినమున ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో పరిశుద్ధాత్మతో నింపు దేవా, నింపు దేవా, నింపు దేవా. యేసు నామంలో నీకు వందనములు, యేసు నామంలో నీ కృతజ్ఞతలు, యేసు నామంలో ఆమెన్.